ఏపీలో వికలాంగులు, వృద్ధులకు అందరికీ డిసెంబర్ నుంచి ఒకటో తారీఖు, రెండో తారీఖు పింఛన్స్ తీసుకునే వాళ్లకు మాత్రం సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చి వాళ్ళ డీటెయిల్స్ కొన్ని అడుగుతారంట. అందులోటి వాళ్ళకు కూడా ఫోన్ చేసి మాట్లాడతారంట. ఈ వీడియోలో ఎందుకు ఫోన్ చేస్తారు, ఎందుకు మాట్లాడతారు, డిసెంబర్ ఒకటి నుంచి పింఛన్స్ ఇచ్చే అప్పటి నుంచి వాళ్ళకు సచివాలయ సిబ్బంది మాట్లాడతారా, ఇంకా ఎవరైనా మాట్లాడతారా, ఈ వీడియోలో చివరి దాకా చూడండి. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పింఛన్స్ ఇస్తుంది వికలాంగులకు, వృద్ధులకు. వాళ్లకు ఈసారి డిసెంబర్ నెలలో మాత్రం కొత్త విధానంతో పింఛన్స్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఈ సచివాలయ సిబ్బంది ఎలా ఇస్తున్నారు పింఛన్స్ డబ్బులు, అసలు ఇస్తున్నారా ఇవ్వట్లేదా అని కూడా ప్రభుత్వం తెలుసుకోవాలని అనుకుంటుంది. వికలాంగులకు మాత్రం వాళ్ళ మొబైల్ నెంబర్కి మాత్రం ఫోన్స్ వస్తాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఫోన్స్ వస్తాయి. అప్పుడు ఫోన్లు లిఫ్ట్ చేసి మాట్లాడండి. మీకు సచివాలయ సిబ్బంది ఇచ్చేటప్పుడు పింఛన్స్ డబ్బులు కరెక్ట్గా ఇస్తున్నారా ఇవ్వట్లేదా అని ఒకటి రెండు అవి వత్తమని చెప్తారు. అప్పుడు ఇస్తున్నారంటే ఒకటి నొక్కండి, ఇవ్వట్లేదంటే రెండు నొక్కండి. మళ్ళీ వాళ్ళు డౌట్ అడుగుతారు ఫోన్లోనే. సచివాలయ సిబ్బంది ఇచ్చేటప్పుడు ఏమైనా దూషిస్తున్నారా, తిడుతున్నారా, టైంకి ఇస్తున్నారా, లేటుగా ఇస్తున్నారా, అప్పుడు మీరు మీకు ఎలా అనిపిస్తే అలా చెప్పండి. మీకు కరెక్ట్గా ఇస్తే కరెక్ట్గా చెప్పండి, లేటుగా ఇస్తుంటే లేటుగా చెప్పండి. అక్కడ ఒకటి రెండు వత్తమని చెప్తారు, అప్పుడు కరెక్ట్గా వత్తండి ఆలోచించి. మూడో క్వశ్చన్ అడుగుతారంట, మీ దగ్గర ఏమైనా లంచాలు తీసుకుంటున్నారా, డబ్బులు తీసుకుంటున్నారా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, ఏమైనా ప్రాబ్లం ఉందా సచివాలయ సిబ్బంది నుంచి, ఏమైనా కరెక్ట్గా చెప్పండి అని మళ్ళీ అడుగుతారంట. అక్కడ నెంబర్లు చెప్పమని చెప్తారంట. అప్పుడు మీరు కరెక్ట్గా వత్తండి. డబ్బులు తీసుకుంటానంటే తీసుకుంటున్నారని చెప్పండి, తీసుకోవట్లేదంటే తీసుకోవట్లేదని చెప్పండి. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మంచిగా అర్థం చేసుకొని అక్కడ ఆన్సర్లు ఇవ్వండి. ఈ కాల్స్ ఎత్తకుండా ఉండకండి, ఎత్తి ఆన్సరు చెప్పండి. ఎందుకంటే మీ డౌట్లు అడుగుతున్నారు, ఏమైనా ప్రాబ్లం ఉందా, పింఛన్స్ రావట్లేదా, పింఛన్ వస్తూ వస్తూ ఆగిపోయిందా, అన్ని విషయాలు చెప్పవచ్చు. ఒకవేళ పది రోజుల తర్వాత మీ దగ్గరికి ఎవరైనా సిబ్బంది వచ్చినా మీ సమస్యలు చెప్పుకున్నా పింఛన్స్ మళ్ళీ రావటానికి కూడా అవకాశం ఉంటుంది మీకు.
ఎందుకంటే వికలాంగుల సమస్యల గురించే ఇప్పుడు కాల్స్ చేసి అడుగుతున్నారు. నవంబర్లో ఇచ్చినట్టే పింఛన్స్ డిసెంబర్లో కూడా అందరికీ ఇస్తారు. ఎందుకంటే ఎవరు భయపడకండి తీసేస్తారని. ఏమైనా డౌట్లు ఉంటే వాళ్ళకు చెప్పండి ఫోన్లో. సచివాలయ సిబ్బంది ఏమైనా ఇబ్బంది పెడుతున్నా మీకు క్లియర్గా చెప్పండి వాళ్ళకు.